Ex minister Palle Raghunath Reddy sir గారు, సొసైటీ CEO Ramanjali గారు, కన్వీనర్ జయచంద్ర గారు, పుట్ట ఓబుల్రెడ్డి గారు, వెంకట చలపతి గారు, కాళనాయక్ గారు, రామలక్ష్మమ్మ గారు, ఇంకా ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్న శివారెడ్డి గారు, డైరెక్టర్స్ నారాయణ గారు, నారాయణ బాలు గారు, ఇంకా మిగతా నాయకులు, వచ్చేసిన ఓడిసి మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. నాకు ఇక్కడ మీ అందరితో పాటు వీళ్ళ ఆనంద సమయంలో పాల్గొనే అవకాశం వచ్చింది. Thank you so much. గత కొద్ది రోజులుగా అన్ని ఊర్లలో ఇవే ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి. అన్నింటిలోనూ ఒకే మాట చెప్తున్నాను, ఏమంటే టీడీపీ పార్టీలో ఎవరైతే కష్టపడతారో ఖచ్చితంగా ఆ కష్టంకి తగిన గుర్తింపు ఎల్లప్పుడూ ఉంటుంది అనే దానికి ఇవాళ ఈ ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి అదే ఒక మనం టీడీపీ పార్టీ ఇస్తున్న ఒక గుర్తింపు అని చెప్పుకోవాలి. చాలా ఆనందం. అంటే ఏం కష్టపడినా, ఎంత కష్టపడినా ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి మంచి గుర్తింపు, ఒక మంచి పదవి ఈ పార్టీలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాంట్లో ఏ మాత్రం మీరు ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు మన దాంట్లో, ఏఎన్ఎంలు ఉన్నారు, యానిమేటర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరికి మొన్న జరిగిన సచివాలయం పోస్టుల్లో కూడా ఎవరైతే మమ్మల్ని అప్రోచ్ అయ్యారో కావాల్సిన ట్రాన్స్ఫర్లు కానివ్వండి, ఏదైనా కానీ స్కూల్ అడ్మిషన్ కానివ్వండి, ఏదైనా సరే మన కార్యకర్తలకి అందరికీ మంచి జరిగేటట్టు. ఇంకా ఊర్లలో రోడ్డు సమస్యలు కానివ్వండి, స్ట్రీట్ లైట్ సమస్యలు, కరెంట్ సమస్యలు, నీళ్ళ సమస్యలు ఏదైనా కానీ తీర్చడానికి మన టీడీపీ పార్టీలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మంచిగా వర్క్ చేస్తారు. దాంట్లో ఏ డౌట్ లేదు. ఇంకా ఇవాళ ఈ ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీ దీనిలో చూసుకుంటే చాలా మంచి కార్యక్రమాలు రైతుల్ని అప్లిఫ్ట్ చేయడానికి, వాళ్ళకి ఒక మంచి దిశానిర్దేశం చూపడానికి, పంటలకి లోన్లు కానివ్వండి, కమర్షియల్ లోన్స్ తీసుకోండి, లాంగ్ టర్మ్ లోన్లు తీసుకోండి, అన్నింటిలోనూ చాలా మంచిగా ముందున్న ఒక మంచి ఒక కోఆపరేటివ్ సొసైటీ అని చెప్పాలి. సో ఈ శివారెడ్డి గారు, నారాయణ గారు, నారాయణ బాలు గారు మంచిగా ఇంకా మనకు రైతులకు కావాల్సిన అన్ని సేవలు అందజేస్తారని గట్టిగా నమ్ముతున్నాను. అందరూ కూడా వాళ్ళు మీరు ఏవైతే లోన్ పెట్టుకుంటారో లేదంటే ఇంకా ఏదన్నా ఈ బ్యాంక్ ద్వారా వాళ్ళు చేసి పెడతారని నమ్ముతున్నాను. ఇంకా సంవత్సరం పాటైంది ఈ ప్రభుత్వాన్ని మనం ఎంచుకొని, కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో ఏవైతే అప్పట్లో చెప్పారో ప్రభుత్వంలో మేనిఫెస్టోలో అన్నీ కూడా తూచ తప్పకుండా అమలు చేస్తున్న ఒక మంచి ప్రభుత్వం అని చెప్పుకోవాలి. 3,000 రూపాయల పెన్షన్ని రాగానే అరియర్లతో సహా 4,000 చేయడం కానివ్వండి, లేదంటే తల్లికి వందనం పథకం ద్వారా దాదాపు 8,700 కోట్ల రూపాయలు గత నెల రోజుల్లో తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 చొప్పున పంచడము అంటే అది పిల్లల భవిష్యత్తుకి ఎంత మంచిగా గుర్తు పెట్టుకొని ఈ ప్రభుత్వం చేస్తుందో అది మనం నిజంగానే గుర్తుపెట్టుకోవాలి. మన దేశంలోని ఏ రాష్ట్రం కూడా దాదాపు 4,400 కోట్లు పెన్షన్కిను, అంటే 4,000 రూపాయల పెన్షన్ ఎక్కడ బడ్జెట్ ఎక్కువ ఉండే స్టేట్లో కూడా ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. పక్కనే ఉన్న కర్ణాటకలో 1,500 ఇస్తున్నారు. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో 1,200 రూపాయలు, 1,500 ఉండే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. మన ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అనే దానికి ఇవే లైవ్ ఎగ్జాంపుల్స్. ఇంకా రాబోయే కాలంలో మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం ఆగస్ట్ 15 నుంచి, ఇంకా రైతులకి కూడా అన్నదాత సుఖీభవ కింద రైతు భరోసా త్వరలోనే 20,000 అందుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే అన్నీ కూడా దీపం పథకం కింద 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి. ఇంకా ఊర్లలో డెవలప్మెంట్ తీసుకుంటే రోడ్లు కానివ్వండి, నీటి తొట్లు కానివ్వండి, ఏవైనా స్ట్రీట్ లైట్లు, ఏవైనా డెవలప్మెంట్ వైపు జరుగుతుంది అంటే ఈ గత 5 సంవత్సరాల్లో ఏవి అన్ని నిలిచిపోయిన ఒక టైంలో కూడా మనం ఇంత అప్పుల పాలైన రాష్ట్రంలో కూడా మనం చేసుకుంటున్నాము అంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అందరూ చేస్తున్న కృషిని దానికి ఒక మంచి ఫలితం ఉంటుంది. మంచి ప్రభుత్వం ఎంచుకున్నాం. అందరికీ మీ మంచి మ్యాండేట్ ఇచ్చినందుకు ముందుగా ప్రజలందరికీ thank you. ఇంకా వచ్చే రాబోయే 4 సంవత్సరాల్లో ఇంకా కూడా డెవలప్మెంట్ వైపు మంచి అడుగులు వేద్దామని నమ్ముతున్నాను. ఖచ్చితంగా 2047 లోపల స్వర్ణాంధ్రప్రదేశ్కి మంచి ఒక స్టేట్ అయ్యి డెవలప్ అయి కూర్చుంటుంది. ఒక పక్కన మంచిగా ఒక క్యాపిటల్ సిటీ అమరావతి కానివ్వండి, ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా అయిపోయి మన స్టేట్కి ఒక మంచి గుర్తింపు ఉంటుంది అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. Thank you.